విశాఖపట్నంలో వర్షం దంచుకొడుతుంది. గోపాలపట్నంలో వర్ష బీభత్సానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో కొండ ప్రాంతంలోని పలు నివాసాలు ప్రమాదానికి అంచున ఉన్నాయి. ఏ క్షణాన కూలిపోతాయో అన్న భయాందోళనలో స్థానికులు జడుచుకుంటున్నారు. ఇక అప్రమత్తమైన స్థానికులు నివాసితులను ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విశాఖపట్నంలో వర్షం దంచుకొడుతుంది. గోపాలపట్నంలో వర్ష బీభత్సానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో కొండ ప్రాంతంలోని పలు నివాసాలు ప్రమాదానికి అంచున ఉన్నాయి. ఏ క్షణాన కూలిపోతాయో అన్న భయాందోళనలో స్థానికులు జడుచుకుంటున్నారు. అప్రమత్తమైన స్థానికులు నివాసితులను ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విశాఖలో భారీ వర్షం కురుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోని కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే సందర్భం కూడా కనిపిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్న విజువల్స్ లో ప్రమాదానికి అంచున దాగి ఉన్నాయి గోపాలపట్నంలోని కొన్ని నివాసాలను. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ముందుగానే ఊహించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నివా ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలనైతే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విశాఖపట్నంలో భారీ వర్షం పడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ప్రాంతాల్లోనే కొండ చర్యలు విరిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది. గోపాలపట్నంలో కొండ చర్యలు విరిగే ప్రాంతాన్ని మనం చూస్తూ ఉన్నాం. చివరి అంచున ఉన్నాయి ఆ ఇళ్లకు సంబంధించి మనం స్క్రీన్ లో క్లియర్ గా చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇల్లు ఇంకాసేపట్లో ఎలానే వర్షం పడితే మాత్రం అవి కూడా కూలిపోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ముందస్తుగానే స్థానికులనైతే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది.